భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో మన తెలంగాణ రాష్ట్రంలోనే ఎంతో చరిత్ర కలిగినటువంటి ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ముఖ్యంగా లా విద్యార్థులు మాకు నాణ్యమైన భోజనం అందించాలి, అదేవిధంగా శిథిలావస్థలో ఉన్నటువంటి హాస్టల్ స్థానంలో నూతన హాస్టల్ ఇవ్వాలని చెప్పేసి ప్రజాస్వామ్య పద్ధతిలో శాంతియుత మార్గంలో మరి దీక్ష చేస్తున్నటువంటి సందర్భంలో ఈరోజు పోలీసులతోని అక్రమ అరెస్టు చేయించడం పట్ల భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన మేము దీన్ని తీవ్ర స్థాయిలో ఖండిస్తూ గౌరవ ప్రిన్సిపాల్ గారు అయినటువంటి రాంప్రసాద్ గారికి కూడా మా సంఘం పక్షాన ఈరోజు లేఖ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా లా విద్యార్థుల సమస్యలు పరిష్కరించి మరి రాష్ట్ర ప్రభుత్వం గొప్పలు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు గొప్పలు చెప్తున్నారు, మీ విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందిస్తున్నాం, మంత్రులు ఎమ్మెల్యేలు తినేటటువంటి భోజనమే విద్యార్థులు తింటున్నారు అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు గొప్పలు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఈ రాష్ట్ర విద్యాశాఖ కూడా మంత్రిగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఉన్నారు. ఇవాళ మరి ఉస్మానియాలో ఉన్నటువంటి లా విద్యార్థులు ప్రజాస్వామ్య పద్ధతిలో అరే బుక్కెడు బువ్వ పెట్టండి అయ్యా, మేము చదువుకుంటున్నాం, మరి శిథిలావస్థలో ఉన్నటువంటి హాస్టల్ స్థానంలో నూతన హాస్టల్ ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు ప్రజాస్వామ్య పద్ధతిలో ఇవాళ మరి దీక్షకు దిగితే ఆ దీక్షను భగ్నం చేసి పోలీసులతో అక్రమ అరెస్టులు చేయించి మరి స్టేషన్లో తీసుకుపోవటం అంటే ఈ సమాజంలో న్యాయం కోసం కొట్లాడేటటువంటి ఈ న్యాయవాద విద్యార్థులకే న్యాయం చేయనటువంటి రాష్ట్ర ప్రభుత్వం రేపు ప్రజలకు ఏమి న్యాయం చేస్తుందని చెప్పేసి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉస్మానియా లా విద్యార్థులకు తక్షణమే నూతన హాస్టల్ మంజూరు చేయడంతో పాటు ఏదైతే వాళ్ళు భోజనం నాణ్యమైన భోజనం కావాలంటారో ఆ నాణ్యమైనటువంటి భోజనం ఏర్పాటు చేసే విధంగా గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి. లేకుంటే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని విద్యాలయాల ఎదుట భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు నిర్వహించి ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేసైనా సరే మరి న్యాయం కోసం ఈ రోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందన్నా కానీ ఆనాడు ఉస్మానియా విద్యార్థులు తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో కూడా ప్రాణ త్యాగాన్ని కూడా వెనకాడకుండా ఉస్మానియా విశ్వవిద్యాలయం నుంచే ఉద్యమాన్ని ముందుండి నడిపించారు. అట్లాంటి విద్యార్థులకి ఇలా అన్నం పెట్టలేనటువంటి స్థితిలో ముఖ్యంగా ఈ పేద బడుగు బలహీన వర్గాలకు ముఖ్యంగా మానవ హక్కులను పరిరక్షించేటటువంటి ఈ న్యాయవాద విద్యార్థులైనటువంటి లా విద్యార్థులకు ఇవాళ భోజనం కూడా పెట్టలేనటువంటి స్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉందంటే ఇంతకంటే దుర్మార్గం లేదు. లా విద్యార్థుల పక్షాన గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తున్నాం, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై లక్షల మంది వికలాంగుల సమాజం పక్షం ఈ లా విద్యార్థుల పక్షాన ఉన్నది. చట్టాన్ని పరిరక్షించాలన్నా ఈ రాష్ట్రంలో సమన్వయం జరగాలన్నా కానీ అది లా విద్యార్థులతోనే సాధ్యమవుతుంది. కాబట్టి లా విద్యార్థుల సమస్యలు కనుక త్వరితగతిన పరిష్కరించకుంటే ఈ రాష్ట్ర వ్యాప్తంగా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. ప్రిన్సిపల్ గారికి ఈ రోజు గౌరవప్రదంగా వారిని కలిసి సమస్యలు చెప్పినాం. ప్రిన్సిపల్ గారు చెప్తున్నారు, పోలీసు వాళ్ళు అసలు ఈ లా కాలేజీలకు వచ్చిన విషయమే మాకు తెలియదు అంటున్నారు, మళ్ళీ వాళ్ళతోనే సమావేశం అవుతున్నారు. ఇందులో ఏదో కావాలని చెప్పేసి విద్యార్థుల జీవితాలతోని కొంతమంది అధికారులు కూడా చెలగాటం ఆడేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి గౌరవ వీసీ గారు కూడా చెప్తున్నాం, తెలంగాణ రాష్ట్ర వికలాంగుల సమాజం మీకు విజ్ఞప్తి చేస్తుంది సార్, మీరు బాధ్యత అయితే తీసుకొని ఈ లా విద్యార్థుల సమస్యలు పరిష్కరించేందుకు నేరుగా ఒక విద్యార్థి ఒక సమస్య ఉందని చెప్పేసి సమ్మె చేసినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఈసీ గారు కూడా బాధ్యత తీసుకుని వాళ్ళ దగ్గరకు వచ్చి ఆ సమస్య పరిష్కారానికి కృషి చేయొచ్చు. కానీ ఆ విధంగా రాకుండా మేము చేస్తాం చూస్తాం అని చెప్పేసి ప్రిన్సిపల్ గారే మాట ఇచ్చి ఇవాళ మళ్ళీ ఆ మాటను కూడా తుంగలో దొక్కి మళ్ళీ విద్యార్థులను ఇవాళ అక్రమ అరెస్టులు చేయించి అక్రమ నిర్బంధాలు చేయించి విద్యార్థి సమాజం పట్ల వివక్ష ప్రదర్శించడం అనేది ఇది ప్రజాస్వామ్యానికి కూడా మంచిది కాదు. ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వరాల జల్లు ఉస్మానియా అన్నాడు. ఎక్కడుందో మీ జల్లు మాకు తెలియదు, కానీ దయచేసి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీ వరాల జల్లు వద్దు, కానీ మాకు ఈ లా విద్యార్థులకు నాణ్యమైన భోజనం కావాలి, ఈ లా విద్యార్థులకు నూతన హాస్టల్ కావాలి. సమ సమాజంలో మరి న్యాయం కోసం కొట్లాడేటటువంటి వ్యక్తులు ఎవరు ఉన్నారంటే అది లా విద్యార్థులే. ఆనాడు తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో కూడా లాయర్ల పాత్ర అనిర్వచనీయం. అట్లా ఉద్యమాలు చేసి రాష్ట్రాన్ని సాధించి ఇలా మిమ్మల్ని ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోబెడితే ముద్ద బువ్వ కూడా మీరు పెట్టలేని స్థితిలో ఉంటే ఇంతకంటే దౌర్భాగ్యం లేదు. దయచేసి ఇతర రాష్ట్రాలు మనల్ని ఆదర్శంగా తీసుకునేటట్టు ఉండాలి, కానీ ఇంత దుర్మార్గంగా ఇంత ప్రజాస్వామ్య విరుద్ధంగా మీరు ఈ విధంగా విద్యార్థుల పట్ల వ్యవహరించడం మంచిది కాదు. దయచేసి వెంటనే వీసీ గారు బాధ్యత తీసుకోవాలి, ప్రిన్సిపల్ గారు కూడా బాధ్యత తీసుకోవాలి. ప్రిన్సిపల్ గారు ఇవాళ ఒక గురువు స్థానంలో ఉండి విద్యార్థులను అక్రమ అరెస్టు చేస్తున్నా కానీ కనీసం స్పందించకపోవడం అనేది కొంత బాధాకరం. ఇవాళ వికలాంగుల సమాజమే అలా విద్యార్థుల పక్షాన ఉన్నది. మరి మీరు ఎందుకు ఈ మొద్దు నిద్రపోతున్నారో మాకు అర్థం కావట్లేదు. ప్రిన్సిపల్ గారు తక్షణమే బాధ్యత తీసుకొని వాళ్ళ సమస్యలు పరిష్కరించి కనుక వాళ్ళకు న్యాయం చేయకుంటే భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఇదే ఉస్మానియా గేటు ముందర కూర్చొని మేము ఆమరణ నిరాహార దీక్ష చేస్తాం. వికలాంగుల సమాజం ఈ లా విద్యార్థుల పక్షాన ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ లా విద్యార్థుల ఐక్యత పరిష్కరించాలి, లా విద్యార్థుల సమస్యలు వెంటనే పరిష్కరించాలి, లా విద్యార్థుల సమస్యలు వెంటనే ఏర్పాటు చేయాలి, లా విద్యార్థులకు నూతన హాస్టల్ వెంటనే ఏర్పాటు చేయాలి, లా విద్యార్థులకు నూతన హాస్టల్ వెంటనే అందించాలి, లా విద్యార్థులకు నాణ్యమైన భోజనం వెంటనే అందించాలి, లా విద్యార్థులకు నాణ్యమైన భోజనం వెంటనే
వర్ధిల్లాలి. పరిష్కరించాలి, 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 పరిష్కరించాలి. ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి. అందించాలి, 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 అందించాలి.
అందరికీ ధన్యవాదాలు. మీ అందరి పక్షాన మేము ఉన్నాం. దయచేసి మీరు ఆధారపడదు, మేము దేనికైనా తూటాకైనా భయపడదు. పోలీస్.